నైరుతి ఋతుపవనాలు తిరోగమనం అయ్యి ఈశాన్య ఋతుపవనాలు వచ్చేస్తున్నాయని విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ తెలిపారు. రాబోయే 2 రోజుల్లో దేశంలోని మిగిలిన ప్రాంతాల నుండి నైరుతి ఋతుపవనాలు మరింత ఉపసంహరించుకుంటున్నాయని అన్నారు. ఈ సమయంలో బంగాళాఖాతంలో తుఫాన్లు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ సీజన్లో దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, Rayalaseema జిల్లాలకు అధిక వర్షాలుంటాయని తెలిపారు.
అక్టోబర్ 15 తర్వాత 15 డిగ్రీల అక్షాంశం వరకు నైరుతి తిరోగమనం అయితే దేశం నుండి నైరుతి నిష్క్రమించింది అని చెప్పవచ్చు. వాటి తరువాత ఆ స్థానంలో ఈశాన్యపు గాలులు మొదలవుతాయి. అంటే ఈశాన్యం నుంచి వచ్చే గాలులు ఈ ప్రాంతాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ ఈశాన్య ఋతుపవనాల సమయం అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ముఖ్యంగా ఈ సీజన్లో పోస్ట్ మాన్సూన్ cyclones అంటే ముఖ్యంగా బంగాళాఖాత ప్రాంతంలో ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ సీజన్లో అవి వచ్చినట్లయితే ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఈ ప్రాంతానికి వచ్చే చక్రవాతాల గురించి సమాచారాన్ని కూడా ఈ కార్యాలయం అందజేస్తుంది. ముఖ్యంగా ఈశాన్య ఋతుపవనాలు 5 మెటీరియలాజికల్ సబ్ డివిజన్స్ని సాధారణంగా ప్రభావితం చేస్తాయి. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, Rayalaseema మనకు సంబంధించినంత వరకు ఈశాన్య ఋతుపవనాల యొక్క ప్రభావం కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఈ ప్రాంతాలకు ఉంది. చలి మామూలుగా ఇది మన సాంప్రదాయకంగా ఈ కాలాన్ని చలికాలంగా పరిగణిస్తారు. కానీ భారత వాతావరణ శాఖ విభజించిన ఋతువుల యొక్క క్లాసిఫికేషన్ లేదా దాని యొక్క విభజనని అనుసరించి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్ని ఈశాన్య ఋతుపవనాలుగాను లేదా పోస్ట్ మాన్సూన్ సైక్లోనిక్ సీజన్గాను గుర్తించడం జరుగుతుంది. నైరుతి ఋతుపవనాలు అంత నిర్దిష్టంగా చెప్పకపోయినప్పటికీ 15 తరువాత ఆ గాలులు ఉన్నట్లయితే, దానికి ఉన్న సినాప్టిక్ కండిషన్స్ అన్నీ సపోర్ట్ చేసినట్టయితే నైరుతి ఋతుపవనాల యొక్క తిరోగమనం తరువాత ఈశాన్య ఋతుపవనాల యొక్క ఆగమనాన్ని తెలియజేయడం జరుగుతుంది.